అందరికీ నమస్కారం. నేను చిప్పలపల్లి రమేష్ను మాట్లాడుతున్నాను. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు ఏదైతే ఆందోళన చేస్తున్నారో విద్యార్థులకు విన్నవించేది ఏందనంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి అనేది ప్రభుత్వము తీసుకోలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే భూ రికార్డుల ప్రకారము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిందో ఆ భూమి అలాగే ఉండిపోయింది. ఒక గజము భూమి కూడా ప్రభుత్వం తీసుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన బురద జల్లే రాజకీయాలు బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు విద్య అన్యా ఎక్కువగా అన్యాయంగా ఈ ఇలాంటి ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారిని, అదే కేసీఆర్ గారిని ఒక సామాన్య ప్రజలుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఏంటిదనంటే, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ రెండున ఇబ్రహీంపట్నం కొంగర్ కలానులో అదే ఎస్సీ మాల మాదిగల భూములు, ఎస్టీ బంజారాల భూములని మీరు ఒక మీటింగ్ పెట్టి, బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెట్టి ఆ భూములు మొత్తం మీరు లాక్కున్నది నిజం కాదా? అలా ఇప్పుడు ఉన్న ప్రభుత్వము కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏమైనా చేసిండ్రా? అలా ఏం చేయలేదు. ఇప్పుడు ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ అంటున్నారో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సర్వే గచ్చిబౌలి గ్రామం సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతే ఉందో ఈ భూమి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఐఎంజీ అనే సంస్థకి ఇస్తే ఐఎంజీ అనే సంస్థ ప్రభుత్వం నుంచి భూమి తీసుకొని ఎలాంటి అభివృద్ధి అనేది చేయలేదు. చేయలేదు కాబట్టి మళ్ళా రెండు వేల నాలుగులో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, దివంగత ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైకోర్టుని హైకోర్టుకి వెళ్ళిండ్రు, ఈ ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి నాలుగు వందల ఎకరాల భూమి ఇవ్వాలని. అప్పుడు హైకోర్టు జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత రెండు వేల నాలుగు తర్వాత మళ్ళా ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు కేసీఆర్ గారు కానీ అక్కడ ఉన్న ఇప్పుడు కేటీఆర్ గారు కానీ ఎప్పుడు కూడా ఈ నాలుగు వందల ఎకరాల భూమి చూడలేదా? మీకు అప్పుడు ఇది కనిపించలేదా? ఇది కోర్టు కోర్టు కేసులలో ఉన్నదని మీకు తెలియదా?
ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఇది ప్రభుత్వ స్థలము, ఈ నాలుగు వందల ఎకరాల భూమి అని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము ఎప్పుడైనా సరే ప్రజా అవసరాల కోసము ప్రభుత్వ భూములని ఉపయోగించుకుంటుంది. కాబట్టి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాంటి నిర్ణయం తీసుకున్నారు, క్యాబినెట్ మినిస్టర్లు అలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కన ఉన్న ఈ నాలుగు వందల ఎకరాల భూమి మంచి అభివృద్ధి కనుక చెందితే తెలంగాణలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు అనేది మంచిగా దొరుకుతాయి, నిరుద్యోగం అనేది తగ్గుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులను రెచ్చగొడుతూ ఉన్నారు. విద్యార్థులను రెచ్చగొట్టడం అనేది మానుకోవాలని కోరుతున్నాము. అలాగే విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంది. రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసమే మిమ్మల్ని రెచ్చగొడతారు. కాబట్టి మీరు నిజ నిజాలు తెలుసుకోండి. ఇక్కడ సుప్రీంకోర్టు నీ నాలుగు వందల ఎకరాలు తెలంగాణ ప్రభుత్వానికి అనేది తీర్పు ఇచ్చినది కాబట్టే తెలంగాణ ప్రభుత్వము ప్రజా ప్రయోజనాల కోసము ఉపయోగిస్తుంది, అభివృద్ధి పనుల కోసం ఉపయోగిస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువత, తెలంగాణ విద్యార్థి లోకము దీన్ని స్వాగతించాలని కోరుతున్నాము. అలాగే మన ముఖ్యమంత్రి గారికి అన్ని విధాలుగా అండదండలుగా ఉండాలని కూడా కోరుతున్నాము.